జనం కోసం Janavani. iBomma అసలు పైరసీ దొంగ దొరికాడు. వెబ్సైట్లను షట్ డౌన్ చేయించి అరెస్ట్ చేసిన పోలీసులు. కొత్త సినిమాలు విడుదలైన గంటలోనే ఆన్లైన్లో ఉచితంగా అందిస్తూ సవాల్ విసిరిన ఐబొమ్మ, బప్పం టీవీ వెబ్సైట్ల నిర్వాహకుడు, ప్రధాన సూత్రధారి ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో దమ్ముంటే పట్టుకోండి, నా వెబ్సైట్ల జోలికొస్తే మీ డేటా లీక్ చేస్తా అంటూ పోలీసులకే బహిరంగ హెచ్చరికలు జారీ చేసిన రవిని ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ రాగానే శంషాబాద్ విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నారు. తాజాగా ఐబొమ్మ, బప్పం టీవీ వెబ్సైట్లను అతడితోనే శాశ్వతంగా మూసివేయించారు. విశాఖపట్నంకు చెందిన ఇమ్మడి రవి సైబర్ టెక్నాలజీలో అత్యంత నైపుణ్యం కలిగిన వ్యక్తి. తనకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని దుర్వినియోగం చేస్తూ పైరసీ ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. తొలుత సాధారణ స్థాయిలో మొదలుపెట్టి ఐబొమ్మ, బప్పం టీవీ వంటి వెబ్సైట్లను సృష్టించి తెలుగు, తమిళం, హిందీతో పాటు పలు భాషల చిత్రాలను, ఓటీటీ కంటెంట్ ను పైరసీ చేస్తూ వచ్చాడు. తన కార్యకలాపాలను ఎవరూ గుర్తించకుండా ఫ్రాన్స్ లో నివసిస్తూ కరేబియన్ దీవులు, యూరప్ దేశాల్లోని ఆఫ్షోర్ సర్వర్ల ద్వారా ఈ నెట్వర్క్ ను నడిపాడు. భార్యతో విడిపోయిన తర్వాత ఒంటరిగా జీవిస్తున్న రవి తన పూర్తి సమయాన్ని ఈ పైరసీ సామ్రాజ్యాన్ని విస్తరించడానికి కేటాయించాడు. రవి తన పైరసీ కార్యకలాపాలను అత్యంత పకడ్బందీగా నిర్వహించాడు. పోలీసులు ఒక డొమైన్ ను బ్లాక్ చేస్తే వెంటనే iBomma dot T V, iBomma dot new వంటి మిర్రర్ సైట్లను అందుబాటులోకి తెచ్చాడు. క్లౌడ్ ఫ్లేర్ వంటి కంటెంట్ డెలివరీ నెట్వర్క్ సేవలను వాడుతూ తన సర్వర్ల ఐపీ అడ్రస్లను దాచిపెట్టేవాడు. థియేటర్లలో మొబైల్ ఫోన్లతో రికార్డ్ చేసిన కాపీలు, ప్రొడక్షన్ హౌస్ల నుంచి లీక్ అయిన స్క్రీనర్ కాపీలను సంపాదించి టోరెంట్ ఫైల్స్ గా మార్చి అప్లోడ్ చేసేవాడు. తనను ఎవరూ ట్రేస్ చేయకుండా విపిఎన్, టీఓఆర్ నెట్వర్క్ల ద్వారా ఎన్క్రిప్టెడ్ పద్ధతిలో ఫైల్స్ ను సర్వర్లకు చేరవేసేవాడు. అంతేకాకుండా నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్ల నుంచి కంటెంట్ ను ఆటోమేటిక్ గా డౌన్లోడ్ చేయడానికి పైథాన్ బాట్స్ ను ఉపయోగించినట్లు పోలీసులు గుర్తించారు. Popup ads, crypto currency donations ద్వారా రవి కోట్లాది రూపాయలు సంపాదించాడు. పోలీసులు ఇప్పటికే అతడి బ్యాంక్ ఖాతాలో ఉన్న మూడు కోట్లను ఫ్రీజ్ చేశారు. అతని కార్యకలాపాల వల్ల కేవలం ట్వంటీ ట్వంటీ ఫోర్ లోనే తెలుగు చిత్ర పరిశ్రమకు మూడు వేల ఏడు వందల కోట్లు, భారతీయ సినిమా పరిశ్రమకు మొత్తంగా ఇరవై నాలుగు వేల కోట్లు నష్టం వాటిల్లినట్లు అంచనా. గతంలో రవిని పోలీసులు హెచ్చరిస్తూ రాసిన లేఖ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపై నెటిజన్లు తెలంగాణ పోలీసులతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆగస్టు నుంచి రవి కదలికలపై నిఘా పెట్టిన సైబరాబాద్ పోలీసులు నవంబర్ పదిహేనున హైదరాబాద్ రాగానే అరెస్ట్ చేశారు. ప్రస్తుతం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న అతడిపై ఇప్పటికే ఏడు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అతని నుంచి స్వాధీనం చేసుకున్న వందలాది హార్డ్ డిస్క్లను, క్రిప్టో ఖాతాలను విశ్లేషిస్తున్నారు. ఈ కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు రవిని కస్టడీలోకి తీసుకోవడానికి సోమవారం నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ నెట్వర్క్ లో భాగమైన ఇతర సభ్యుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.